అండ్ మీరు ఎప్పుడు ప్రతి ఇంటర్వ్యూలో మీరు దాటేస్తుంటారు మాటని, అసలు ఈ దీంట్లో చెప్తాన్నారు కాబట్టి చెప్పండి, ఎన్టీ జూనియర్ ఎన్టీఆర్కి మీకు ఇష్యూ ఏంటి అసలు ఉందా లే?
ఇవాళ చెప్తున్నా సార్ నేను, పాపం నాకు ఎన్టీఆర్కి ఏ విషయం లేదు, ఫ్రాంక్లీ స్పీకింగ్ చెప్తున్నా. ఎన్టీఆర్ చాలా గొప్పోడు, చాలా మంచోడు.
ఓకే
చిన్న చెప్పుడు మాటలని వెళ్ళి ఆయన దూరం చేశా. ఆయనకి మీ ద్వారా క్షమాపణ చెప్తున్నా, ఆయనకి ఆయన ఫ్యాన్స్కి.
ఓకే
టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఆయన మీద కొంచెం తప్పుగా మాట్లాడా. తర్వాత ఇంటికి వచ్చినాక మా నాన్న చాలా ఫీల్ అయ్యాడు,
ఓకే
మా ఫాదర్ ఫీల్ అయ్యాడు. తర్వాత నాకు అవకాశం రాలా.
ఓకే ఏం మాట్లాడారు నేను చూడలేదు నిజంగా. ఏం?
టీవీ నైన్ ఇంటర్వ్యూలో ఎన్టీఆర్కి మీకు విభేదాలు వచ్చినట్టు వచ్చినాయి అది ఇది అన్న చెప్పుడు మాటల వల్ల.
ఓకే
ఎన్టీఆర్ అనేవాడు పాపం నన్ను ఎప్పుడు ఇబ్బంది ఏం పెట్టలే, నిజంగా చెప్తున్నా. ఇలా frankly frankly speaking with T N R కాబట్టి చెప్తున్నా.
ఓకే
బాద్షాలో నాకు కొద్ది లాస్ వచ్చింది. ఎమ్మటే రెండు సినిమాల వంగ టెన్ పర్సెంట్ మంచి అందరూ బ్రహ్మాండంగా డబ్బులు మిగిలినాయి. ఈ మీ ద్వారా క్షమాపణ చెప్తున్నా నందమూరి తారక రామారావు అనే గొప్ప వ్యక్తికి, ఆయనకి ఆయన ఫ్యాన్స్కి క్షమాపణ చెప్తున్నా.
మీరు ఇదే మాట ఫోన్లో మాట్లాడవచ్చు ఆయనతో,
మాట్లాడతా సార్, ఫోన్లో మాట్లాడటం, ఫోన్లో మాట్లాడామనుకోండి నాకు మీకు తెలుసు, టీఎన్ఆర్ గారికి మీకు తెలుసు.
లేకపోతే బయట కలిసి మా ఓకే ఆయన ఆయన ముఖ్యంగా ఆయన ఆయనకు తెలుసా?
ఆయన్ని కలుస్తా, చిచే ఆయన కలిశాను మొన్న.
అదే అంటున్నా, అదే అంటున్నా. ఓకే ఓకే
సార్ మీరు ఇప్పుడు మన ప్రధానమంత్రి అయ్యేవారు, అమెరికా ప్రెసిడెంట్ అయ్యేవారు కొత్తగా ట్రంప్, ట్రంప్ను పోయి వన్ వీక్లో కలిసి రమ్మంటారు నన్ను.
ట్రంప్.
అది నా కెపాసిటీ.
ఓకే ఎట్లా ఏంటి ఏంటి ఏం?
నాకు అంత నేను నాకు అన్ని సోర్సులు ఉంటాయి నాకు. ట్రంప్ను పోయి ఫోటో తీసుకొచ్చి వన్ వీక్లో మీకు ఇవ్వమంటారా?
ఓకే
షేక్ హ్యాండ్ ఇస్తా.
ఓకే
మీరు ఒక ఫలానా మీకు అసాధ్యమైన పని చెప్పడం నేను చేసుకొచ్చి మీకు చూపిస్తా. నాకున్న నా క్యాలిబర్ అది.
ఓకే సరదాగా పెట్టండి నెక్స్ట్ ట్వీట్.
తప్పకుండా చేస్తా. అని రేపు అమెరికా పోయినప్పుడు ట్రంప్తో ఫోటో దిగి మీకు ట్వీట్ చేస్తా, bandla ganesh విత్ ట్రంప్ అని పెడతా.
Okay ఓకే
నా క్యాలిబర్ అదే అని చెప్తున్నా.
yeah yeah నేను నేను మిమ్మ మీ క్యా మీ క్యాలి
నేను చెప్పే కదా మీకు ఇందాక, హైదరాబాద్లో మా మీద ఈగ వాలదు సార్ అని చెప్పే కదా.
మీ క్యాలిబర్ని నేను ఏమీ తప్పుపట్టట్లేదు, ఎందుకంటే ఎవరి వ్యక్తిగత సామర్థ్యాలను ఎవరు తక్కువ అంచనా వేయొద్దు కూడా.
పాప ఇక్కడ వాళ్ళు వేసుకుంటారు. మీ ఇంటర్వ్యూలో చూసాక ఆయన అడ్డదిడ్డంగా రియల్ ఎస్టేట్లో సంపాదించి అని ఒక ఆయన అన్నాడు.
ఓకే
జూనియర్ ఆర్టిస్ట్ కంటే ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కంటే తక్కువ. జాలేసింది నాకు. అడ్డదిడ్డంగా నేను చంపాలి, నాకు హిస్టరీ ఉంది, bandla ganesh ఒక చరిత్ర ఉంది,
ఓకే
నాకు ఒక అమ్మ నాన్న, ఒక ఫ్యామిలీ, ఒక భార్య పిల్లలు, నాకు నా పిల్లలు,
ఓకే
నా అన్న, నా కుటుంబం ఉంది. మా దగ్గర పదకొండు వందల మంది వర్క్ చేస్తారు. నా కోసం ప్రాణం ఇవ్వటానికి స్నేహితులు ఉన్నారు.
అదే ఏంటంటున్నా రిలేషన్ ఏంటి ఎక్కడే?
నా నేను కలిస్తే అట్లే ఉంటుంది టీఎన్ఆర్ గారు. మీరెవరో నాకు తెలియదు, ఇవాళ ఫస్ట్ టైం కలుస్తున్నా, మీరు మా ఇంటికి వస్తున్నా అన్నారు.
అవును అవును
నిజం చెప్తున్నా, నేను ఎక్కడ మా ఆఫీస్లోనే ఎక్కడ ఇంటర్వ్యూ చేయొచ్చు. నేను
అవును
నా ఇంటికి వచ్చేటట్టుకి నా మా ఇంట్లో వాళ్ళకి మన రేపు పొద్దున్న మీరు వస్తున్నారని కూడా తెలియదు, ఎవరు ఎవరు వస్తుందో తెలియదు. మరి రేపు నలుగురు గెస్ట్లు వస్తున్నారు టిఫిన్ చేసి పెట్టమని చెప్పా. నా సంస్కారం అది.
మరి ఇప్పుడు ఇప్పుడు ప్రొడ్యూ ప్రొడ్యూసర్స్ అంతా థియేటర్స్ని గ్రిప్లో పెట్టుకునే పరిస్థితి కదా, మీ చేతిలో ఎన్ని థియేటర్స్ ఉన్నా ఉన్నాయా? లేవు.
నాకు ఒకటే థియేటర్ ఉంది, నా ఓన్ థియేటర్.
మీ ఓన్ థియేటర్ అది?
నాకు గిప్లా వ్యాపారం మీద నాకు ఇంట్రెస్ట్ లేదు సార్, నాకు తెలియదు ఆ వ్యాపారం.
ఇంట్రెస్ట్ లేదు. ఓకే ఓకే
ఆ థియేటర్లు అవన్నీ మా రా మా రాజుబాయ్ చూసుకుంటాడే.
<laughs> ఓకే. అండ్ <coughs> దేవుడి గురించి మా టాపిక్ వచ్చింది. మీకు పరమ పరమేశ్వర, మీ మీ బ్యానర్ పేరే పరమేశ్వర కదా, ఏంటి శివుడి మీద అంత భక్తి మీకు?
మేము శివభక్తులం సార్, మేము బేసిక్గా శివభక్తులు.
ఓకే, ఫ్యామిలీ దేవుడు.
మా మొత్తం మా ఫాదర్ పేరు నాగేశ్వరరావు, మా అన్నయ్య పేరు శివబాబు, నా పేరు గణేష్ బాబు.
ఓకే ఓకే.
మొత్తం శివుడి ఫ్యామిలీ పేర్లే ఉంటాయి చూడండి.
Oh yes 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 okay
మేము శివభక్తులు. మేము
ఓకే. ఆ మధ్య కాంట్రవర్సీ విషయానికి వస్తే దాసరి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, తెలుగు సినిమా చరిత్ర అంటే ఏంటి ఏఎన్ఆర్ అండ్ ఎన్టీఆర్ తర్వాత మళ్ళీ అంత తీసుకొచ్చింది మళ్ళీ ఈ జనరేషన్లో పవన్ కళ్యాణ్ అన్నది చెప్పి అని స్టేట్మెంట్ ఇస్తే మీరు దాన్ని ఖండించారు. ఖండించేసి ఖండించడం మీన్స్ దానికి ఇమీడియట్గా నెక్స్ట్ స్టేట్మెంట్ మీరు ఇచ్చారు, చిరంజీవి గారిని మర్చిపోయారా అన్నట్టు. చిరంజీవి గారు లేకుంటే తెలుగు సినిమా చరిత్ర, తెలుగు సినిమా చరిత్ర అంటే ఖచ్చితంగా గుర్తొచ్చే పేరు చిరంజీవి గారు అని. అది అక్కడేదో చిన్న క్లాష్ వచ్చిందంట, మీకు గుర్తుందా లేదా నాకు తెలియదు మరి.
నాకు గుర్తులేదు కానీ సార్, చిరంజీవి గారిని విమర్శిస్తే విమర్శించుండొచ్చు, దాసరి గారిని నేను పర్సనల్గా విమర్శించాలని అట్లేం ఉండదు నాకు. మీరు అంటున్నారు కాబట్టి గుర్తు పెట్టుండొచ్చు అట్లా నేను.
అంటే పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పారు ఆయన మీద, ఏది ఏఎన్ఆర్ ఎన్టీఆర్ తర్వాత పవన్ కళ్యాణ్ మెన్షన్ చేశారు.
చిరంజీవి గారు మరి నిజంగా చిరంజీవి గారిని కూడా చెప్పాలిగా, న్యాయం కదా సార్ అది. ఇప్పుడు చిరంజీవి గారు అని కూడా చెప్పాలిగా.
అవును.
చిరంజీవి గారు ఆయనకి అర్హతలు ఉన్నాయి. చిరంజీవి వేరే వాళ్ళ గురించి చెప్పినా చెప్పపోయినా ఎన్టీఆర్ ఏఎన్ఆర్ కృష్ణ గారు ఒక సెకండ్ తీసేసి తర్వాత అది వస్తే చిరంజీవి గారికి మా అందరికీ ఇప్పుడు ఇండస్ట్రీలో ప్రతి ఒక్కరికి చిరంజీవి అనేవాడు రోల్ మోడలే కదా సార్.
ఓకే ఓకే. అవును అవును అవును.
ఆయన చూసి వచ్చిన వాళ్ళమే ఇండస్ట్రీకి.
అండ్ అండ్ ఇంకోటి, ఈ సిండి ఛానల్స్ సిండికేట్ మీద మీకు ఒక ఇది ఉందా? ఒక అంటే ప్రతి కొన్ని ఛానల్స్కే మేము యాడ్స్ ఇవ్వాలి, ఫలానా ఇప్పుడు కొంతమంది నిర్మాతలు కలిసి ఒక టీమ్గా ఇది చేసేసి ఆ ఛానల్కి మాత్రమే యాడ్స్ ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఇవ్వద్దు అనేది ఒక సిండికేట్గా ఏర్పడి ఏదో జరుగుతుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి? సినిమా యాడ్స్,
నిజంగా నాకు నాలెడ్జ్ లేదు సార్.
మీరు సినిమా నిర్మాత, మీరు యాడ్స్ ఇవ్వాలి కదా.
నిర్మాత అంటే యాడ్ అంటే మరి దాని నిర్మాతకు బెనిఫిట్ అయ్యే కారణాలు ఉంటే నిర్ణయం తీసుకుంటారు కదా సార్. ఇప్పుడు సినిమాలో పది రూపాయలు మిగిల్చుకోవాలని కదా సినిమా తీసేది.
అవును
ఆ ఛానల్ వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, ఈ ఛానల్ డబ్బులు ఇవ్వాలి, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి, డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు మేము సినిమాలు తీయం కదా సార్.
అవును
సినిమా తీస్తే ఒక రెండు కోట్లు, మూడు కోట్లు, ఒక ఐదు కోట్లు ఎవడు సత్తాడు మిగుల్చుకోవాలనేగా.
అవును
అందులో వీళ్ళందరూ కలిసి నిర్మాతకు బెనిఫిట్ అయ్యే నిర్ణయం తీసుకుని ఉంటారు.
అవును.
నేను దాని మీద ఫోకస్ చేయాలి.
Okay okay okay. And media మీద మీ నిక్కచ్చితమైన నిక్కచ్చి అయిన ఒక అభిప్రాయం ఏంటి?
మీడియా అంటే నాకు చాలా ఇష్టం సార్. మీడియా పీపుల్ అంటే చాలా రెస్పెక్ట్. ఎవరు నన్ను పైకి తీసుకెళ్ళాలని వాళ్ళే చేస్తారు, ఎవడన్నా కథం పట్టేయాలని నన్నే పట్టిస్తారు. నాకు అది
ఇది ఇది అసలు సెకండరీ మనసులో మాట.
అది అంతే కదా సార్. మీడియా ఇప్పుడు ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తాం సార్, కడుపులో నొప్పి అని వెళ్ళి వాడు తలనొప్పి ట్యాబ్లెట్ ఇస్తే ఇన్ఫెక్షన్ అవుద్ది.
హ్మ్.
కడుపు నొప్పి కాకుండా తలనొప్పి కూడా అనవసరంగా వస్తుంది. ఏ జబ్బుకి ఏ ట్యాబ్లెట్ వేయాలో అదే డాక్టరు, ఎవరికి ఏం చేయాలో న్యాయం చేయాలో అన్యాయం చేయాలో మీడియా పీపుల్, అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. మిమ్మల్ని బాగా మమ్మల్ని బాగా మోసం చేసిన హీరో కానీ, మిమ్మల్ని మీరు మోసం చేసిన హీరో కానీ, మీ ఎవరైనా డైరెక్టర్ కానీ ఎవరైనా ఉన్నారా ఇండస్ట్రీలో?
హీరోలు అంటే నేను ఒక హీరోని మోసం చేశా సార్, రవితేజ
అవునా? ఎవరు పేరు చెప్పు. అవునా? ఎలా?
చేసా అంతే. ఇది అడగొద్దు, రవీణకి చెప్పాను నేను,
హ్మ్.
రవీణ తేజని మోసం చేశా,
పేరు చెప్పకుండా చెప్పుంటే బాగుంటుంది. ఇన్సిడెంట్ ఇంపార్టెంట్, వ్యక్తి ఇంపార్టెంట్ కదా నా దృష్టిలో.
రవితేజని మోసం చేశా.
ఓకే. ఓకే.
ఎందుకు పేర్లు అనవసరం పాపం. రవితేజని మోసం చేశా, రవితేజకు కూడా తెలుసు.
హ్మ్. హ్మ్.
రవితేజ చాలా మంచివాడు సార్.
హ్మ్. ఓకే.
రవితేజ సినిమా తీస్తే ఫస్ట్ ఐదు కోట్లు మిగిలింది నాకు.
ఆంజనేయులు. హ్మ్. ఓకే.
నేను ఆయన మోసం చేశా, చేయాల్సిన పరిస్థితి వచ్చింది చేశా.
ఓకే. ఏ డబ్బుల దగ్గరే ఉంటుంది అంతేనా?
డబ్బుల దగ్గర అంటే డబ్బులు లాంటిది అనుకోండి, ఏదో వ్యాపారంలో ఏదో చేసాం అనుకో.
హ్మ్. మళ్ళీ దా ఓకే.
మోసం తెలిసి మోసం చేశా, తెలియకుండా మోసం చేస్తే వేరు.
హ్మ్.
రవీణను మోసం చేస్తున్నా అని తెలిసి తప్పని పరిస్థితుల్లో మోసం చేశా.
హ్మ్. ఓకే. అంటే దాన్ని దాన్ని ఏమంటారు, రికవర్ చేసుకోలాంటి మిస్టేక్ అది చేసుకోలే.
చేసుకోవచ్చు, చేసేస్తా.
హ్మ్. ఓకే.
నాకు రవితేజ అనేవాడు మేమందరం కలిసి పెరిగిన వాళ్ళం కాబట్టి రవితేజని మోసం చేశాను.
ఓకే.
అది రవితేజకి తెలుసు, నాకు తెలుసు, చెప్పాను రవీణకి.
హ్మ్. హ్మ్. ఓకే. మీ ఫస్ట్ హీరో ఆయనగా? ఆయన అంటే హ్మ్.
ఫస్ట్ హీరో ఆయనే, ఆయనతో మళ్ళీ సినిమా తీస్తా.
ఓకే. హ్మ్. ఓకే.
ఆయన మోసం చేశా.
మీకు ఇంకా పవన్ కళ్యాణ్ కాకుండా, ఆయనను పక్కన పెట్టండి, ఆయన మీ మీకు పర్సనల్, ఆయన కాకుండా మీరు ఇష్టపడే నెక్స్ట్ హీరో ఎవరు?
నేను అందరు పనిచేసిన హీరోలు అందరూ ఇష్టమే నాకు.
హ్మ్.
అందరూ ఇండస్ట్రీలో హీరో అనేవాడికి ఒక, నేను ఒకసారి ఒక ఇంటర్వ్యూలో ఒక స్టేట్మెంట్ స్టేజ్ మీద చెప్పాను సార్, హీరో పుట్టక ఒక అదృష్టం సార్.
హ్మ్. అవును చెప్పారు.
వంద జన్మలు పుణ్యం చేసుకుంటే హీరో పుట్టక.
అవును.
హీరోలు అందరూ అదృష్టవంతులే. అందరు హీరోలు నేను పని చేశానంటే వాడు నాకు ఇష్టమైన హీరోనే.
హ్మ్. ఓకే. అండ్ మీ డైరెక్టర్లతో మీ రిలేషన్ ఎలా ఉంది? ఎవరు మీకు బాగా నచ్చిన డైరెక్టర్స్? అది కూడా అందరా?
నాకు నిజంగా బేసిక్గా నేను పనిచేసిన డైరెక్టర్లు అందరిలో ఇప్పుడు ఈ మధ్య కాదు కానీ ముందు అసలు పూరి అంటే నాకు ఇష్టం సార్
హ్మ్. ఓకే.
బాగా.
హ్మ్.
ఈ మధ్య అన్న అని ఇప్పుడు ఈ మధ్య ఫస్ట్ నాకు పూరి అంటే ఇష్టం.
హ్మ్.
తర్వాత నేను పనిచేసిన డైరెక్టర్లో బాగా తపన ఎట్టి పరిస్థితుల్లో హిట్టు కొట్టాలని డైరెక్టర్లో హరీష్ శంకరు, సీను వైట్ల.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏదో విధంగా సినిమా నిదానంగా తీయాలే, సినిమా అంటే ఇష్టం లేకుండా
హ్మ్. హ్మ్.
బా ఒక డైరెక్టర్తో పనిచేసాను నేను,
డైరెక్టర్.
ఏడుపు వచ్చేది. ఆ డైరెక్టర్ పేరు చెప్పను, ఎందుకు ఆడు పొట్ట కొట్టడం నాకు ఇష్టం లేదు. ఏడుపు వచ్చేది, అమ్మ వీడితో సినిమా తీస్తున్నాను నేను దాన్ని ఫీల్ అయ్యేవాడిని.
ఓకే.
కర్మ, నైట్ అయితే ముందు తాగటం, డ్రగ్స్ తాగటం, ఎదవా. అట్లాంటి వాడిని భగవంతుడు కూడా లైఫ్ ఇవ్వకూడదని ఫీల్ అవుతుంటాను నేను.
మీరు ఇంట్రొడ్యూస్ చేశారా ఆల్రెడీ స్టార్ డైరెక్టర్?
ఇంట్రడ్యూ నేను ఇంట్రడ్యూస్ నేను ఎవరిని చేయలేదు, చేస్తా ఇక నుంచి. సంవత్సరానికి కొత్త డైరెక్టర్ని పరిచయం చేస్తా.
Okay.
Bandla Ganesh మార్క్లో ఒక పది మంది డైరెక్టర్లు ఇండస్ట్రీకి తీసుకొస్తా, చూడండి మీరు.
ఓకే.
ఎట్ట తీస్తా సినిమాలు చూడండి మీరు.
Okay.
ఆ డైరెక్షనే రా సార్. షార్ట్ చెప్పి షార్ట్ చెప్పి సినిమా అంటే ఏం సార్? మనం సినిమా పనిచేసేటప్పుడు మన భగవంతుడు భగవంతుడు గర్భగుడిలో కూర్చొని దేవుణ్ణి చూస్తామా? తిరుపతి బాలాజీ వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుణ్ణి చూడకుండా మన వాట్సాప్లో మెసేజ్లు చూసుకుంటామా? ఫోన్లు చూసుకుంటామా? సాయంత్రం ఏం ముందాగాలని ఆలోచిస్తుంటామా?
ఓకే.
ఏ సార్ ఏం ముందు అవుదామా, సాయంత్రం ఇంకో ఏం పని చేద్దామా, ఏ అసాంఘిక కార్యక్రమాలు ఆలోచిస్తామా? దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు దేవుడినే దండం పెట్టుకుంటాం. ఏడుకొండలవాడ మాకు ఈ కష్టాలు వచ్చిన పరమేశ్వర, ఈ కష్టాలను ఎదుర్కొనే శక్తి అంటాను నా నా స్టైల్ అది. దేని నాకు అయ్యను ఈ రేపు వచ్చే కష్టాలను ఫే ఎదురు ఎదుర్కొనే శక్తి స్వామిని దండం పెట్టుకుంటాను నేను.
Yes.
అంతేగాని నాకు అది ఇది అని ఎప్పుడు కోరుకున్నాను.
Okay.
ఆ డైరెక్టరు సినిమా అంటే పేరు, గొప్ప పేరు, ఆ ఊ పేరు, అసహ్యం నీ అమ్మ డైరెక్టర్.
ఓకే. ఏంటి ఇది కాకుండా అంటే ఎలాంటి చేదు అనుభవం అయింది అంటే ఓన్లీ ఓకే అంతే.
ఇంట్రెస్ట్ లేదు సార్, చెప్పిన కథ చెప్పలేడు. నాలుగైదు షార్ట్లు బాధిస్తే డైరెక్టర్ కాదు సార్. చెప్పిన టయానికి సినిమా తీసి
ఓకే.
సినిమా తీసి హిట్ ఫ్లాప్ మన చేతిలో ఉంది సార్. అన్నీ హిట్ అవ్వాలని చేస్తాం. అందరు కొడుకులు సూపర్ స్టార్లు అవ్వాలనే వస్తారు ఇండస్ట్రీకి, అందరూ నంబర్ వన్ అవ్వాలని వస్తారు.
అవును.
ప్రతి ఛానల్లో రిపోర్టరు ఒక ఓనర్ అవ్వాలని అనుకుంటాడు. ప్రతి కోళ్ళ రైతు ఇండస్ట్రీని ఏలాలని పోల్ట్రీ నెంబర్ వన్ అవ్వాలనుకుంటాడు. ప్రతి ఒక్క డైరెక్టర్ ఒక రాజమౌళి, ఒక వివి నాయక్, ఒక పూరి జగన్నాథ్, ఒక త్రివిక్రమ్ అవ్వాలనుకుంటారు. అందరూ అవ్వరుగా.